ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కుప్పం నియోజకవర్గంలో బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి మరియు రాష్ట్ర స్థాయి పదవులు పొంది బాధ్యతలు స్వీకరించిన సోదరి సోదరులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పదవులు ఆశించి రాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. దయచేసి ఇది ఒక పదవులు రావటం అనేది పులి స్టాప్ కాదు, పదవులు పోవటం అనేది పులి స్టాప్ కాదు, ఒక కామా మాత్రమే. ఈ రోజు ఒకరికి ఒక అవకాశం వస్తుంది, రేపు ఇంకొకరికి అవకాశం వస్తుంది. ఇది ఒక సైకిల్ లాగా తిరుగుతుంది. కాబట్టి దయచేసి పదవులు రాని వాళ్ళు కూడా బాధపడద్దు. నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడే, నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడే. ఎన్నో సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అక్కడ కూర్చొని పని చేసిన తర్వాత ఇక్కడ వేదిక మీదకి వచ్చానన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సగర్వంగా తెలియజేసుకున్నాను. పార్టీని, జెండాని, నాయకుడిని నమ్మి పనిచేస్తే ఏ రోజైనా ఎదగచ్చు అనే దానికి మీ ముందు నుంచున్న కంచర్ల శ్రీహాన్ ఉదాహరణ. ఒక కార్యకర్తకి గౌరవం ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు అని సగర్వంగా తెలియజేసుకుంటూ ఈ రోజు వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టే విధంగా ప్రజల వద్దకు ప్రతి ఒక్క అంశాన్ని తీసుకుని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి పేరు నిలబెట్టే విధంగా పనిచేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి ఆకలి అవుతున్నా కూడా, కడుపులో పేగులు మండుతున్నా కూడా తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతో, అభిమానంతో, నాయకుడి మీద ఉన్న ప్రేమతో కూర్చున్న మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.